Hello peeps, welcome back to OohaaLokamLo. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు దోసకాయలు, చిక్కుడుకాయలు, బెండకాయలు ఇట్లా చాలా హార్వెస్ట్కి వచ్చున్నాయన్నమాట. వాటిని చూపించడానికని ఇట్లా మొత్తం వీడియో తీసి మళ్ళీ ఇంకొకసారి గార్డెన్ అంతా చూపిస్తున్నాను. బై the way, lawn కూడా క్లీన్గా ఉంది. సో వీడియోలో బాగా వస్తుందని అనుకొని మొత్తం షూట్ చేస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. డెఫినెట్లీ మీ అందరికీ నా గార్డెన్ టూర్ నచ్చుతుంది. సరే అయితే ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. మా గార్డెన్లోకి చాలా అతిథులు వచ్చాయన్నమాట రీసెంట్గా. నేను వాటిని షూట్ చేశాను. చాలా బటర్ఫ్లైస్, చిన్న చిన్న బర్డ్స్ అట్లా వచ్చాయన్నమాట. నాకైతే చాలా ఆనందం వేస్తుంది. ఒక చిన్న బర్డ్ ఉంది, లైక్ హమ్మింగ్ బర్డ్ అంత సైజు ఉంటుందేమో అది. ఎప్పుడు ఈ జినియా ఫ్లవర్స్ దగ్గరకు వస్తుంది. నేను షూట్ చేద్దామన్నప్పుడల్లా నా దగ్గర ఫోన్ ఉండేది కాదు. సో దాన్ని షూట్ చేయడం కుదరలేదు. బటర్ఫ్లైస్ అయితే అసలు ఎన్ని వచ్చాయో, నాకైతే అవి చూస్తూ ఉంటే ఎంత హ్యాపీనెస్. సో మన చెట్లనన్నింటినీ ఇంట్రడ్యూస్ చేస్తాను రండి. ముందుగా చూపించింది టొమాటో అనమాట. అది పూత వచ్చింది, ఇంకా ఫ్లవరింగ్ రాలేదు. సో ఇది వచ్చేసరికి చిక్కుడు చెట్టు, ఇది చెట్టు చిక్కుడు అనమాట. సో వీటికి కొన్ని చిక్కుడుకాయలు వచ్చున్నాయి, అలాగే ఫ్లవరింగ్ కూడా వచ్చింది. వీటిని మనం ఈరోజు హార్వెస్ట్ చేసుకుందాం. ఓవరాల్గా చిక్కుడు చెట్టు అయితే ఇట్లా ఉందన్నమాట. అండ్ ఇది వచ్చేసరికి దోసకాయ, ఎల్లో దోసకాయ, నథింగ్ బట్ క్యూకంబర్స్. ఇది కూడా నేను ఫ్రమ్ స్క్రాచ్ నుంచే పెంచాను. నాకు పురుగులు అట్లా ఏం రాలేదు దోసకాయ చెట్టుకి. ఆ దోస తీగలను అన్నింటినీ తీసుకొచ్చి ఇట్లా పందిరికి అయితే అటాచ్ చేసేసాను. అది అలా అల్లేసుకుంది. ఈ దోసకాయ ఫ్లవర్స్ని మాత్రం హనీ బీస్ అయితే చాలా పాలినేట్ చేశాయి. బేసికల్లీ ఇన్ని దోసకాయలు ఫామ్ అయినాయి అంటే అవి కేవలం హనీ బీస్ వర్కే. అండ్ హనీ బీస్ని అట్రాక్ట్ చేసే జినియా ఫ్లవర్స్ని నేను పెట్టడం వల్ల హనీ బీస్ అయితే బాగా వచ్చాయి మన గార్డెన్లో. కేవలం అవి పాలినేట్ చేయడం వల్లే ఇన్ని దోసకాయలు అయినవి. నేనైతే వేటిని హ్యాండ్ పాలినేట్ అయితే చేయలేదు. అదంతా బీస్ హార్డ్ వర్క్ అనే చెప్పుకోవాలి. ఒక 4-5 వరకు ఉన్నాయి మొత్తం ఈ క్యూకంబర్స్ అన్నీ. ఒక 3 వరకు ఎల్లో కలర్లో మారాయి కదా, వాటిని అయితే హార్వెస్ట్ చేసుకుందాం. ఇంకా ఇది వచ్చేసరికి పొట్లకాయ చెట్టు అనమాట. చిన్న తీగ వచ్చింది ఇక్కడ. ఇవన్నీ మేల్ పొట్లకాయ ఫ్లవర్స్, ఇంకా ఫీమేల్ ఫ్లవర్స్ రాలేదన్నమాట, చూడాలి. అండ్ ఇది వచ్చేసరికి ముళ్ళ వంకాయ, ముళ్ళ గుత్తి వంకాయ. కొన్ని ఫ్లవర్స్ అయితే వచ్చాయి, అలాగే ఒక కాయ కూడా పడింది. ఇది చాలా లేట్గా పెరుగుతుంది నాకు, మేబీ దానికి బలం సరిపోవట్లేదేమో తెలీదు. పెట్టినందుకైతే ఒక కాయ వస్తుంది, అది చాలా హ్యాపీ. అండ్ ఇది వచ్చేసరికి చిక్కుడుకాయ, ఇది పందిరి చిక్కుడు అనమాట. ఇప్పుడే ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది, ఇంకా ఫ్రూట్స్ రాలేదు. చూడాలి ఎట్లా వస్తాయి, ఎంత సైజులో వస్తాయి అనేది. ఇది కూడా ఇట్లానే తీసుకెళ్ళి అక్కడ పందిరికి అటాచ్ చేసేసాము చిక్కుడు తీగని కూడా. ఇప్పుడు చూపిస్తుంది సొరకాయ చెట్టు, నథింగ్ బట్ బాటిల్ గార్డ్. ఇంతకు ముందర ఆల్రెడీ నేను ఒక 2 సొరకాయల వరకు హార్వెస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇంకొక 2 సొరకాయలు వచ్చున్నాయి, పిందెల స్టేజ్లోనే ఉంది, ఇంకా పెద్దవి అవ్వలేదు. సో వాటి కోసం వెయిటింగ్ అనమాట. సొరకాయలు నన్ను డిసప్పాయింట్ చేయలేదు, నాకు కావాల్సినంత ఈల్డ్ ఎప్పటికప్పుడు ఇస్తూనే ఉన్నాయి. నేను సొరకాయ చెట్టు విషయంలో చాలా హ్యాపీ. అప్పుడప్పుడు కౌ మాన్యూర్ కొంచెం సొరకాయ పొదల్లో వేస్తూ ఉంటాను. Not only for సొరకాయ, మిగతా అన్నిటికి కూడా కౌ మాన్యూర్ వేస్తూ ఉంటాను, లైక్ ఒక 20 డేస్కి అట్లాగా. అండ్ ఇప్పుడు చూపిస్తుంది జినియా ఫ్లవర్ అనమాట. Zinnia flowers best bee attractors, bees బాగా వస్తాయి జినియా ఫ్లవర్స్ ఉంటే. సో అందుకని మనకు ఉన్నవన్నీ పాలినేట్ అయ్యే వెజిటేబుల్సే కదా అని నేను ఈ బెడ్లో ఒక జినియా ఫ్లవర్స్, ఆ బెడ్లో ఒక జినియా ప్లాంట్ పెట్టాను. సో జినియా అయితే బాగానే పెరుగుతుంది. అండ్ ఇవి వచ్చేసరికి గోంగూర. గోంగూర కూడా చాలా బాగా పెరిగింది. ఒక 4 చెట్లు వరకు ఉన్నాయి గోంగూర మొత్తం ఈ బెడ్లో. బాగా పెరుగుతుంది గోంగూర కూడా. ఇప్పటికీ ఇది 4th time or 3rd time అనుకుంటా నేను హార్వెస్ట్ చేయడం. సో గోంగూర విషయంలో కూడా నేను చాలా హ్యాపీ. పురుగేమీ పట్టలేదు, హెల్తీగానే పెరుగుతుంది. అండ్ ఇది వచ్చేసరికి అదొక మిర్చి ఆర్ ఆలపినో ఏంటి అనేది ఐడియా లేదు, నా నైబర్స్ ఇస్తే పెట్టానన్నమాట దీన్ని. అది ఇంతవరకు ఫ్లవరింగ్ ఆర్ ఫ్రూట్స్ ఏం రాలేదు, చూడాలి మరి. ఇది కూడా బాటిల్ గార్డే. సో ఇప్పుడిప్పుడే పెరుగుతూ ఉంది, మేల్ ఫ్లవర్స్ వస్తూ ఉన్నాయన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసరికి ఇది పర్పుల్ చిక్కుడు అనమాట, పర్పుల్ పందిరి చిక్కుడు. సో ఇది చెట్టు చిక్కుడు కాదు, పందిరికి అల్లివ్వాలన్నమాట ఈ చిక్కుడిని. ఇదైతే చాలా బాగా పెరిగిపోయింది పందిరంతా చిక్కుడు చెట్టు. బట్ ఇంతవరకు ఫ్లవరింగ్ కానీ ఫ్రూట్స్ కానీ రాలేదు. ఒక్క ఫ్లవర్ చూశాను ఈ రోజే, అది కూడా పర్పుల్ చిక్కుడు, పర్పుల్ కలర్లో ఉంటుంది, ఫ్లవరింగ్ కూడా పర్పుల్ కలర్లోనే వస్తుంది. ఇదిగోండి ఆ ఫ్లవర్, చాలా అందంగా ఉంది పర్పుల్ కలర్ ఫ్లవర్. చూడాలి మరి, ఫస్ట్ టైం నా నైబర్స్ ఇస్తే పెట్టానన్నమాట ఈ చెట్టుని. అది ఫ్రూటింగ్ ఎలా వస్తుంది అనేది చూడాలి, ఎంత సైజులో వస్తుంది, ఎలాంటి పర్పుల్ కలర్ ఉంటుంది అనేది చూడాలి. I'm excited about that. ఇది వచ్చేసరికి ఇంకొక చిక్కుడు, ఇందాక చూపించాను కదా చెట్టు చిక్కుడు, అదే వెరైటీ. దాన్ని కూడా పందిరికి అటాచ్ చేసేసాము. ఇది ఈ బెడ్లో ఉన్న జినియా ప్లాంట్.
జినియా ఫ్లవర్స్ చాలా అందంగా ఉంటాయి అండ్ చాలా కలర్స్లో కూడా ఉంటాయి. నేను పెట్టింది ఓన్లీ పింక్ కలర్ అనమాట. ఎప్పటికప్పుడు ఫ్లవరింగ్ ఇస్తూనే ఉంది. జినియా కూడా నన్ను డిసప్పాయింట్ చేయదు. సో ఇవి వచ్చేసరికి బెండకాయ చెట్లు 4 వేశాను. 4 చాలా చిన్నగా పెరుగుతున్నాయి. పెద్ద ఈల్డ్ ఏం తీసుకోలేదు నేను బెండకాయల విషయంలో, చాలా తక్కువ ఈల్డే ఇచ్చాయి. I don't know why. నేనైతే ఆవు పేడ ఇస్తాను, అప్పుడప్పుడు బనానా పీల్ వాటర్ ఇస్తాను, అప్పుడప్పుడు ఆనియన్ పీల్ వాటర్ ఇస్తాను, రైస్ వాటర్ ఇస్తాను, పప్పు కడిగిన నీళ్ళు వేస్తాను. బట్ I don't know ఎందుకు అని. మొత్తానికి అవైతే బెండకాయ చెట్లు. అండ్ ఇది వచ్చేసరికి వాము చెట్టు, వామాకు అంటారు కదా ఆ చెట్టు. సో అది కూడా బాగానే పెరుగుతుంది. ఇవి వచ్చేసరికి బేసిల్ చెట్లు. ఇవి 2 టొమాటో ప్లాంట్స్ మధ్యలో పెట్టాను. బేసిల్ ఎప్పుడైనా సరే టొమాటోస్ మధ్యలో పెడితే అవి పురుగు పట్టనివ్వవు అనమాట. న్యాచురల్ రిపెల్లెంట్స్గా యాక్ట్ చేస్తాయి బేసిల్. సో అందుకే 2 టొమాటోస్ మధ్యలో పెట్టాను, 2 టొమాటో చెట్ల మధ్యలో. సో ఇవి వచ్చేసరికి చెర్రీ టొమాటోస్. ఇవి కూడా కొన్ని హార్వెస్ట్ చేసుకోవచ్చు ఈరోజు మనం. అండ్ ఇది వచ్చేసరికి రోమా టొమాటో. ఇవి ఒక 2 టొమాటోస్ పండిపోయి ఉన్నాయి చెట్టుకి. సో వాటిని కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఇలాంటి వెరైటీయే ఫస్ట్లో నేను చూపించిన చెట్టు. అది లేట్గా ట్రాన్స్ప్లాంట్ చేయడం వల్ల ఇప్పుడిప్పుడే ఫ్లవరింగ్ వస్తుంది, ఇంకా ఫ్రూట్స్ స్టేజ్ వరకు వెళ్ళలేదు. అండ్ ఇది వచ్చేసరికి చెట్టు చిక్కుడే మళ్ళీ. దీన్ని కూడా ఇట్లానే పందిరికి అటాచ్ చేసేసాను. దానికి పక్కనే పొట్లకాయ వెరైటీ కూడా పెట్టాను, దాన్ని పందిరికి అటాచ్ చేశాను. పొట్లకాయలు కూడా మేల్ ఫ్లవర్స్ వచ్చున్నాయి, ఫీమేల్ ఫ్లవర్స్ ఇంకా రాలేదు. సో వెయిటింగ్ అనమాట ఫీమేల్ ఫ్లవర్స్ కోసం, పాలినేట్ చేయొచ్చు అని. ఇవన్నీ దగ్గర దగ్గరగా ఉండటం వల్ల ఒకదానిలోకి ఒకటి, ఒకదానిలోకి ఒకటి వచ్చేస్తున్నాయి. అండ్ ఇది వచ్చేసరికి కాకరకాయ. ఇంకా ఇది బేబీ ప్లాంట్ స్టేజ్లోనే ఉంది. ఇప్పుడిప్పుడే ఏవో చిన్న చిన్న మొగ్గలు కనిపిస్తున్నాయి. మరి అవి ఫ్లవరింగ్ వరకు వెళ్తాయా లేదా అనేది చూడాలి. ఇప్పటి వరకు ఫ్లవర్స్ని కూడా చూడలేదు నేను కాకరకాయని. అండ్ ఇది కూడా పొట్లకాయ ఫ్లవర్స్. సో ఇవన్నీ పందిరికి అల్లుకున్నాయి అన్నమాట. పందిరి మొత్తం కింద నుంచి ఇట్లా ఉంటుంది. అండ్ ఇటు సైడ్ నుంచి చూస్తే మనకు అటు సొరకాయలు, దోసకాయలు కనపడుతూ ఉన్నాయి. సో పందిరి కింద నుంచి చూస్తే వ్యూ ఇలా ఉంటుంది. అటు సైడ్ కొంచెం పందిరి కిందకి వంగిపోయింది. మొన్న లాంచ్ చేసే ఆయన మెషిన్ కొంచెం దానికి తగిలేటట్టుగా తీసుకెళ్ళాడో ఏమో మరి, ఆ పందిరి కొంచెం వంగిపోయింది, లేకపోతే బాగుండేది ఇంకా. సో నేనైతే నేను ఇచ్చే ఫర్టిలైజర్స్, ఎరువులు ఏంటి అంటే కౌ మాన్యూర్ ఇస్తాను 20 డేస్కి ఒకసారి. చెట్ల పొదలలో కొంచెం కొంచెం వేస్తూ ఉంటాను. అండ్ then onion peels ఉంటాయి కదా, వాటిని నీళ్ళల్లో నానబెట్టేసి ఒక 2 డేస్ ఉంచేసి ఆ వాటర్ని యాడ్ చేస్తూ ఉంటాను.
ఎగ్ షెల్ పౌడర్ ఇట్లా ఇస్తూ ఉంటాను. అండ్ ఇక్కడ ఇవి వచ్చేసరికి పుదీనా అనమాట. ఎప్పుడో పెట్టిన పుదీనా ఇవి స్టెమ్స్, అవి ఫ్లవరింగ్ వచ్చాయి. నేను ఫస్ట్ టైం పుదీనా ఫ్లవర్ని చూడటము. ఆ పుదీనా ఫ్లవర్స్ నుంచి మనము సీడ్స్ ఏమైనా కలెక్ట్ చేయొచ్చా, నెక్స్ట్ ఇయర్ దాని నుంచి వేయొచ్చా అనేది తెలియదు. మీకు ఏమైనా తెలిస్తే కమెంట్ చేయండి, నేను నేర్చుకుంటాను. ఇది వచ్చేసరికి కరివేపాకు చెట్టు, ఎప్పుడో బేబీ ప్లాంట్గా ఉన్నప్పుడు చూపించాను. అంత ఫాస్ట్ గ్రోత్ ఏం లేదు కానీ ఓకే పెరుగుతుంది. స్టెమ్ అయితే ఇంతకు ముందర సన్నగా ఉండేది, ఇప్పుడు కొంచెం లావ్ అయింది. మొన్న ఈ మధ్య ఒక కరివేపాకు రెబ్బ కూడా కోసాను అనమాట, కూరలోకి వాడుకోవచ్చని. అండ్ ఇది వచ్చేసరికి తులసి, ఇవి కూడా సీడ్స్ స్టార్ట్ అయ్యాయి. ఇది కూడా బాగా హెల్తీగా పెరుగుతుంది. తులసికి కూడా ఏమీ పర్టికులర్గా స్పెషల్ కేర్ ఏం తీసుకోలేదు నేను. తులసి కూడా ఈజీగానే పెరిగిపోయింది. సో ఇంకా హార్వెస్ట్ అయితే చేసేస్తున్నాను. దోసకాయలని కోస్తున్నాను. దోసకాయలు ఫస్ట్ టైం ఈరోజే హార్వెస్ట్ చేయడము నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మనము ఆ చెట్లని పెంచుతున్నందుకు అవి ఈల్డ్ ఇస్తే ఆ ఈల్డ్ని మనము హార్వెస్ట్ చేసుకొని కూర చేసుకొని తింటే వచ్చే హ్యాపీనెస్ వేరే లెవెల్. హోప్ ఈ వీడియోస్ అన్నీ మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, మంచి కామెంట్ రాయండి. నేనేమైనా మిస్టేక్స్ చేస్తే అవి నా వరకు తెలియజేయడానికి కామెంట్ రూపంలో చెప్పండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ టు OohaaLokamLo ఇలాంటి బ్యూటిఫుల్ వీడియోస్ కోసం. నేను నా ప్లాంట్స్ని టేక్ కేర్ చేసే విధానం అంటే కౌ మాన్యూర్ ఇస్తూ ఉంటాను, egg shell powder, onion peel water, banana peel water, ఇవన్నిటిని ఆ చెట్ల పొదళ్లలో వేస్తూ ఉంటాను అనమాట అప్పుడప్పుడు. సో that అలాగా వాటికి కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ వస్తూ ఉంటాయని. ఇంకా మినపప్పు కడిగిన నీళ్ళు అట్లా ఉంటాయి కదా, పిండి దోశ పిండికి కానీ ఇడ్లీ పిండికి కానీ వేసినప్పుడు పప్పు కడిగిన వాటర్ అన్నిటినీ వేస్తూ ఉంటాను. సో ఇవే ఇస్తూ ఉంటాను. నా చెట్లకి మోస్ట్లీ పురుగులు అయితే పట్టలేదు, హెల్తీగానే పెరుగుతున్నాయి. బట్ స్లో గ్రోత్ ఉన్నాయి కొన్ని ప్లాంట్స్, కొన్ని హెల్తీగా ఫాస్ట్గానే ఉన్నాయి. అది మేబీ ఆ seed variety or humidity levels ఆ పర్టికులర్ వెరైటీకి సరిపోవట్లేదని అనుకుంటున్నాను నేను. ఏమన్నా నాకు తెలియజేయాల్సినవి ఉంటే ప్లీజ్ do comment. నేను ఫస్ట్ టైం గార్డెనింగ్ చేసిన ఇన్ని చెట్లని పెంచాను, ఇంత ఈల్డ్ తీసుకున్నానని నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు హార్వెస్ట్తో నేనైతే ఫుల్ హ్యాపీ, మీరు కూడా హ్యాపీ అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే వీడియోలో కలుద్దాం. Until then bye.